वेलकम टू प्रस्टू टीवी चैनल। कर रहा हूँ। अब तो ना, विंटू पूजा तो ना। ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారంగా ఈరోజు వెన్నుపోటు దినంగా నాలుగో తారీఖున ఐదు అనే కావడం జరిగింది కాబట్టి నాలుగో తారీఖునే వెన్నుపోటు దినంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తున్నారు ఈ వెన్నుపోటు దినంలో భాగంగానే ఈరోజు నిజంగా చెప్పాలంటే వచ్చిన వాళ్ళంతా కూడా వర్జినల్ అభిమానులు పార్టీ నాయకులను చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది ఎన్ని ఇబ్బందులున్నా రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారంగా పిలుపునిచ్చానంటే మన వాళ్ళంతా కూడా ఎక్కడున్నా కూడా భయపడుకోకుండా అన్ని విధాలుగా పార్టీకి అండగా నిలబడే పరిస్థితి ఈ ఆదో ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది ఇక నుంచి మనకన్నీ కూడా పార్టీ కార్యక్రమాలు చాలా ఉంటాయి ఈ పార్టీ కార్యక్రమాల్లో ప్రతి వారు కూడా ఈ విధంగా ఈ రోజైతే ఏ విధంగా వచ్చినారో ప్రతిసారి కార్యక్రమాలకు రావాల్సింది తప్పదని చెప్పేసి చెప్పడం ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కనిపింది ఎందుకంటే గతంలోన కార్యకర్తలకి నాయకులకి అభిమానులకి ఏమి చేయలేకపోయినో ఈసారి ఖచ్చితంగా మన పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ కార్యకర్తలే నాయకులే ఏదన్నా కూడా ప్రజలు ఈరోజు అధికారం ఇచ్చి రాష్ట్రంలో బాగా పరిపాలించి పేదవాళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చినాడో అవన్నీ కూడా సక్రమంగా నెరవేర్చాలని చెప్పేసి పార్టీ అధికారులకి ప్రజలు ఇచ్చారు ఆ పార్టీ ఈరోజు ఏం చేస్తూ ఉంది ఆ పార్టీ పరంగా ప్రభుత్వం ఏర్పడితే ఏం చేస్తూ ఉన్నారు ఎన్నో అబద్ధాలు హామీలు ఇచ్చినా కూడా అవన్నీ కూడా నమ్మినారు ప్రజలంతా కూడా ఎందుకంటే చంద్రబాబు నాయుడు వెన్నుతో పెట్టిన విద్య ఏదు కూడా వెకోటర్ కొత్త కాదు ఆయనకి రామారావు గారు మెందుకోట కుడిచిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రజలు వెన్నుపోటు కొడిసిన పెద్ద పరిధి కాదు గతంలో చూసిన రెండు వేల కొద్దిలో ఆయన ఏం చెప్పినాడు గోయితులు రుణమాఫీ చేస్తూ ఉన్నారు మహిళా సంఘాలకు సంఘాలు అందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ హామీలు నెరవేర్చిన ఈరోజు అదేవిధంగా అధికారంలోకి కావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాల్ని తట్టుకోవాలంటే ఇంకా రెండు ఎక్కువ హామీలు చెప్తే తప్ప ప్రజలు నమ్మే పరిస్థితులు లేదని చెప్పేసి బాగా ఆలోచించిన వాడు తెలివైన వాడు కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని ప్రకటించారు లేకుండా కూడా సిలిండర్ ఫ్రీ బస్సు ఫ్రీ పద్దెనిమిది వేలకే పద్దెనిమిది వేలు వందడం తల్లి వందనం తర్వాత ఎంతమంది ఉంటే అస్పందిస్తూ ఉన్నాడు అదే కానీ నిరుద్యోగ ప్రతి రైతు భరోసా ఇవన్నీ కూడా హామీలు ఇచ్చిన పరిస్థితిలో ప్రతి వాళ్ళు నమ్మినారు ఏదంతా ఇంత అన్యాయంగా మాటిచ్చి ఆయన నెరవేర్చిన పరిస్థితిలో ఉన్న విషయం కూడా మనకు తెలిసిపోయింది ఎందుకంటే బాగా చెప్తాడు ఆయన మీటింగ్ లో ప్రభుత్వం మీటింగ్ లో చెప్తాడు ఖజానా ఖాళీ ఏంటి ఇవ్వలేను ఎంత బాగా చెప్తా అంటే నమ్మిస్తా అంటే బెదిరి నమ్మించే పని చేస్తా ఉన్నా అంటే అంటే ఖజానా నింపుకొని లక్షన్నర కోట్లు అప్పు చేయొచ్చు ఏది ఉన్నా కూడా ఏ విషయంలో కూడా ఇచ్చే ఆదాయం కాదని చెప్పేసి లక్షన్నర కోట్లు వన్ ఇయర్ లో అప్పు చేసి గతంలో కూడా ఆయన పరిపాలనలో ఆలోచన చేస్తే అప్పుడున్న బడ్జెట్ కానీ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో నాలుగు లక్షల కోట్లు అప్పు చేసింది కానీ ఇవన్నీ ఏం చేసినాడు ఎవరికైనా పంచిపెట్టా అంటే ఏమీ లే ఏ రకంగా కూడా కూడా ఎలాంటి విషయంలో కూడా ఏ విషయంలో కూడా పంచిపెట్టా ఏదున్నా కూడా ఆయన ఆయన అవసరాల కోసం ఏదైనా కానీ పార్టీ కార్యకర్తలు నాయకులు పార్టీ పరంగా వాళ్ళు బాగుండాలి కానీ ఏదన్నా కూడా ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలేదు బాగా గుర్తుపెట్టుకోండి ఏదన్నా నమ్మినా రిసారి ఏదో మళ్ళా ఆయనకి ఏదన్నా మళ్ళా చూసే మనసు ఉందేమో ఏదో ఇవ్వగలుగుతాడేమో అని చెప్పేసి ఆలోచన చేశారు ప్రజలంతా కూడా ఏ విధంగా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేకపోయినా ఉండిని ఊరిదిస్తూ ఉన్నాడు ఉండే కూడా ఊరిదిస్తూ ఉన్నాడు ఆయన ఆ పరిస్థితి ఈరోజు చేస్తూ ఉన్నాడు ఏదన్నా కూడా గతంలో చూడండి రాజసాయి రెడ్డి పరిపాలన చూడండి చంద్రబాబు నాయుడు పరిపాలన చూడండి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూస్తే అన్ని విధాలుగా ఆలోచన చేస్తే రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడుగా పేద ప్రజలకి అండగా రైతులకు అండగా అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉండే విధానాలు తీసుకొచ్చిన పరిస్థితి జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు చేశారు రైతులకు ఇచ్చిన మాట ఉచితంగా కరెంటు ఇచ్చాడు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాడు రెండు రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చాడు ఆ తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ఇస్తాడు పేదోని చదవాలని చెప్పేసి ఏ రకంగా ఆలోచన చేసినా కూడా ఆ రోజుల్లో ఆయన చాలా ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చిన పరిస్థితి మరి ఆయన తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఏదన్నా ఉంది అంటే చంద్రబాబు నాయుడు పరిపాలించారు ఏ రకంగా కూడా ఆయన ప్రజలకు సహకారం ఇచ్చిన పరిస్థితి చేయలేదు రెండు వేల పద్నాలుగులో కూడా ఏదన్నా కూడా ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరిగిన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఏదైతే ఆయన పార్టీ ఏర్పాటు చేసిన పార్టీ పరంగా రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినా ఓడిపోయినా ప్రతిపక్షంగా ఉన్నా మళ్ళా పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిది అధికారులు వచ్చిన తర్వాత ఆయన ఒకటే చెప్తా అన్నాడు అన్ని ఒక అడుగు ముందేస్తాడు మా నాయన చేసిన కార్యక్రమానికి ఒక అడుగు ముందేసి పనిచేస్తామని చెప్పినాడు అందులో భాగంగానే అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టినాడు రైతు భరోసా పెట్టినాడు రైతులకు అన్ని విధాలుగా అండగా నిలబడినాడు ఏదన్నా కూడా షాఫ్ ఇన్సూరెన్స్ ఇచ్చినాడు అన్ని వాలంటీర్లు తీసుకున్నాడు సచివాలయాలు ఏర్పాటు చేశాడు ఇచ్చిన ప్రకారంగానే స్కూల్ బాగా చేసినాడు హాస్పిటల్ బాగా చేసినాడు ఏ రకంగా కూడా ఆయన వెనుకడికి వేయలే కూడా అందరికీ అందుబాటులో ఉండే విధానాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిస్థితి వస్తుంది డెవలప్మెంట్ కాలేదంట డెవలప్మెంట్ ఎందుకు కాలేదు కాలం కాలను తెచ్చినాడు ఇన్నేళ్లలో మెడికల్ కాలేజీలో ఒక రకంగా ఉంటే ఒకేసారి ధైర్యంగా ఎలాంటి వెనకడి వేయకుండా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీ చూసిన కనుక జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి